నమస్తే, welcome to Sagar Sindhuri Divine Living Centre. ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆ దివ్యశక్తి తాలూకు అనుభూతి మనలో కలుగుతుందా లేదా? మొత్తానికి మనం ధ్యానం ఎందుకు చేస్తామంటే, విశ్వ చైతన్య శక్తి బ్రహ్మరంధ్రము ద్వారా మనలో ఉన్నటువంటి డెబ్భై రెండు వేల నాడుల్లో ప్రవహించి ఆ నాడుల్లో నిక్షేపమై ఉన్నటువంటి కొన్ని కోట్ల జన్మ పూర్వజన్మల సంస్కారాలు కానీ అవన్నీ కూడా తొలగిపోయి షట్చక్రాలు ప్రక్షాళన జరిగి మన శరీరం మొత్తం పాపరహితమై దివ్యమైనటువంటి శరీరాన్ని పొందడానికి, తద్వారా ఆత్మజ్ఞానం పొంది మన జీవితాన్ని పరిపుష్టం చేసుకోవడానికి ధ్యానం చేస్తాం. ఈ క్రమంలో ధ్యానం సిద్ధించే క్రమంలో మనిషి అనుభవించాల్సినటువంటి అనారోగ్య సమస్యలు కావచ్చు, రుణబాధలు కావచ్చు, అదేవిధంగా మూడు తాపత్రయాలైనటువంటి ఆధ్యాత్మిక, అధిదైవ అధిదైవిక, అధిభౌతిక, ఈ మూడు తాపత్రయాల నుంచి కూడా మనకు విముక్తి లభిస్తుంది. అంటే ఆరోగ్యము బాగుపడుతుంది, మన యొక్క శ్రేయస్సు జరుగుతుంది. అంతేకాకుండా సమస్త కర్మలన్నీ కూడా దగ్ధం అయిపోతూ మనం ఒక గొప్ప జీవితానికి చేరుకుంటాం. ఇక్కడ ప్రధానంగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ధ్యానం ఎవరు నమ్మినా నమ్మకపోయినా సాధన చేసేవాడికి అనుభవం అవుతుంది, దాని యొక్క రుచి చూసిన వాడికి తెలుస్తుంది. ధ్యానం ఏ విధంగా మన మన యొక్క జీవితాన్ని ఆశాంతం మార్చేస్తుందంటే, ధ్యానంలో మనం పొందే దివ్యశక్తి మూలంగా ఆ యొక్క మూలశక్తి, పరాశక్తి, విశ్వ చైతన్య శక్తి మన సమస్త నెగిటివ్ ఎనర్జీని కూడా దగ్ధం చేసుకుంటూ వెళ్తుంది. ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ప్రతిరోజు ధ్యాన సాధనలో గమనించాల్సింది, మన సాధనలో అభివృద్ధి జరుగుతుందా లేదా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ధ్యానం చేస్తున్న సమయంలో మనం ఆ విశ్వ చైతన్య శక్తిని పొందుతూ ఉన్నామా లేదా? అలా పొందుతూ ఉన్నామంటే మనలో ఏ మార్పులు జరుగుతాయి, ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయి, ఇది తెలుసుకోవాల్సి ఉంటుంది. చాలామంది దీని పట్ల ఎటువంటి అవగాహన లేకుండా ధ్యానం అంటే కళ్ళు మూసుకొని కూర్చొని దేనిపైన ధ్యాస పెట్టడం అనుకొని ధ్యానం చేస్తూ ఉంటారు. ఎన్ని సంవత్సరాలు ధ్యానం చేసినా నా జీవితంలో పెద్దగా మార్పు ఏమీ రాలేదండి, ఈ ధ్యానాలు జపాలు ఇవన్నీ కూడా నాలో నా జీవితంలో ఎటువంటి మార్పును తీసుకురాలేదు, ఇవన్నీ శుద్ధ దండగా అని వెంటనే నిర్ధారణకు వచ్చేస్తూ ఉంటారు. ధ్యానం సిద్ధించడం అనేది ఒక తీవ్రమైనటువంటి శ్రద్ధాభక్తులతో కూడినటువంటి సాధన. మరి నియమానుసారంగా పద్ధతి ప్రకారం చేసినప్పుడే దాని తాలూకు అద్భుతమైనటువంటి అనుభవాన్ని, ప్రయోజనాన్ని మనం పొందుతాం. ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మన యొక్క నాడీ మండలంలోనికి ఈ యొక్క శక్తి, ధ్యాన శక్తి ప్రవహిస్తూ ఉందా లేదా, ఇది మనం ఎలా తెలుసుకుంటాం? దీనికి కొన్ని సంకేతాలను, కొన్ని సూచనలను నేను ఈరోజు మీకు వివరిస్తాను. ఈ యొక్క గుర్తులను బట్టి మన ఒంట్లోకి, మన నాడీ మండలంలోకి, మన సూక్ష్మ శరీరంలోకి, మన ప్రాణమయ శరీరంలోకి ఆ శక్తి ప్రవహిస్తుందా లేదా తెలుసుకోవచ్చు. మొట్టమొదటిది, ఇది అప్పుడే ధ్యానంలో ప్రవేశించిన వారికి, ధ్యానంలో కొన్నాళ్ల పాటు సాధన చేసిన వారికి కూడా వచ్చే అనుభవం ఏంటంటే, ధ్యానంలో కూర్చోగానే కొంతసేపు కళ్ళు మూసుకుని ధ్యాన సాధన ప్రారంభించగానే మొట్టమొదట ఈ తల తిమ్మిరిగా తయారవుతుంది. అంటే చాలా బరువుగా అనిపిస్తుంది, తల మొత్తం తిమ్మిరిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. తడువ తరువాత మెడ భాగం, తర్వాత ఈ యొక్క చేతులు కాళ్ళు చాలా తిమ్మిరిగా అనిపిస్తాయి. ఇది మొదటి సంకేతం. మనం ధ్యానంలో కూర్చున్న వెంటనే తల బరువుగా అనిపిస్తుంది అంటే ధ్యానం యొక్క శక్తి ప్రవాహం ప్రారంభమైంది అని మనం అర్థం చేసుకోవాలి. ఇక రెండవది, ఎవరైనా సరే ఒకవేళ మీరు ఇలా వెన్నెముక వంచుకొని ఇలా కూర్చున్నా సరే ధ్యానం ధ్యానం యొక్క శక్తి ప్రవహిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా వారి ప్రయత్నం లేకుండానే వారు నిటారుగా నిలబడతారు, వెన్నెముకను నిటారుగా ఉంచుకుంటారు. అంత ముందు వరకు ఇలా వెన్నెముక నిటారుగా పెట్టుకోవడం చాలా కష్టం అనిపిస్తుంది. కానీ ధ్యానంలో అపారంగా శక్తి ప్రవహించడం ప్రారంభిస్తే మాత్రం తర్వాత వెన్నెముక నిటారుగా పెట్టుకోవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళు ఎంతసేపు అయినా సరే ఎటువంటి ఇబ్బంది నొప్పి లేకుండా అలా వెన్నెముక నిటారుగా పెట్టుకోగలుగుతారు. దాని అర్థం ఏంటంటే బ్రహ్మరంధ్రం నుంచి వెన్నెముక గుండా సుషుమ్న నాడి గుండా యొక్క విశ్వ చైతన్య శక్తి మెండుగా బాగా గొప్పగా ప్రవహిస్తూ ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. మూడవది, మొదట్లో శ్వాసపైనో మంత్రం పైనో ఒక రూపం పైనో ధ్యాస పెట్టడం చాలా కష్టమవుతుంది. అది చాలా ఇబ్బందిగాను ఒక యుద్ధంలాగాను అనిపిస్తుంది. ఎప్పుడైతే మనకు ఆ యొక్క ధ్యాస అనేది చాలా ఫ్రీగా, చాలా స్వేచ్ఛగా, ప్రశాంతంగా మీరు ధ్యాస పెట్టగలుగుతూ ఉన్నారు, ఆ కాన్సన్ట్రేషన్ బాగా కుదురుతూ ఉంది, నాకు చాలా బాగుంది, నేను చాలా బాగా ఏకాగ్రతగా ఉండగలుగుతున్నాను అని మీకు అనిపిస్తుందో దాని అర్థం ఏంటంటే యొక్క ధ్యాన శక్తి మీ యొక్క నాడీ మండలంలోకి ప్రవహిస్తూ ఉంది అని అర్థం చేసుకోవాలి. నాలుగవది, కొంతమందికి ఆలోచనలు నిరాటంకంగా వస్తూనే ఉంటాయి. ధ్యానశక్తి ఎక్కువగా ప్రవహించడం ప్రారంభ ప్రారంభిస్తే ఆలోచనలు వాటికంతకవే పలుచబడిపోతాయి. నిజానికి ధ్యానం చేస్తున్నప్పుడు ఎప్పుడో ఒకసారి ఆలోచన రహిత స్థితి కలుగుతుంది. అప్పుడు యొక్క ధ్యానశక్తి ప్రవాహం ప్రారంభమవుతుంది. ధ్యానశక్తి ప్రవహించడం ప్రారంభిస్తే ఆలోచనలు వాటికవే తగ్గిపోతూ వస్తాయి. ఐదవది, మనం మన యొక్క హృదయ స్థానంలో చాలా పారవస్యమైనటువంటి అనుభవం, చాలా చల్లని అనుభూతి కలుగుతుంది, చాలా ప్రశాంతమైనటువంటి అనుభవం కలుగుతుంది. మీ శరీరంలో ఎక్కడ ఎటువంటి బిగింపు లేకుండా మీ శరీరం స్వేచ్ఛగా ప్రశాంతంగా ఉంటుంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇక ఆరవది అతి ముఖ్యమైనది, ఒక ధ్యాన సాధకుడికి ధ్యానం గొప్పగా కుదిరింది, ధ్యానశక్తి అద్భుతంగా ప్రవహించింది, చాలా గొప్ప శక్తిని పొందారు అని తెలుసుకోవడానికి గుర్తు ఏంటంటే, అతను గంట సేపు ధ్యానం చేస్తుంటాడు, కానీ అతనికి ఏ ఐదు నిమిషాలు పది నిమిషాలు మాత్రమే ధ్యానం చేశానేమో అనిపిస్తుంది. నేను పది నిమిషాలే చేశాను కదా, కానీ అదేంటి గంట సేపు టైం అయిపోయింది అనుకుంటూ ఉంటారు. అంటే గంటలు కూడా నిమిషాలుగా మారిపోతూ వస్తాయి. అంటే భౌతికమైనటువంటి కాలమానము ఆ యొక్క ధ్యాన ప్రపంచంలో చాలా తగ్గిపోతూ వస్తుంది. ఆ మనము ధ్యానంలో మరొక డివైన్ డైమెన్షన్కి వెళ్ళినప్పుడు, మరొక మరొక డైమెన్షన్కి వెళ్ళినప్పుడు ఈ భౌతిక ప్రపంచపు తాలూకు నియమాలన్నీ కూడా మారిపోతాయి. ఇక్కడ గంట సేపు అక్కడ ఒక నిమిషంతో సమానం అయిపోతుంది. అంటే ధ్యానం బాగా కుదిరింది, ధ్యానం గొప్పగా అనుభవం, శక్తి అనుభవం కలిగింది, శక్తి ప్రవహించింది అంటే గంటల సేపు ధ్యానం కూడా నిమిషాలుగా మారిపోతుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి అనుభవం.
ఇక ధ్యానంలో గాఢానుభూతి ఎలా కలిగింది అని మనకు తెలుస్తుందంటే, చూడండి, అనేక దివ్యమైనటువంటి రకరకాల దర్శనాలు ఉంటాయి, కొన్ని రకాల దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ దృశ్యాలు కనిపించడం కూడా దాటుకొని నిశ్చల స్థితి, శూన్యస్థితి కలుగుతుంది. అది మనం ధ్యానం యొక్క పరాకాష్ఠగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా శక్ ధ్యానంలో ధ్యానం చేస్తున్నప్పుడు శక్తి ప్రవహిస్తుందా లేదా, నేను శక్తిని పొందుతున్నానా లేదా, ధ్యానం తాలూకా దివ్యశక్తి నాకు ప్రయోజనం కలిగిస్తుందా లేదా తెలుసుకునేందుకు గుర్తులు. తర్వాత ఇలా ధ్యానం గొప్పగా కుదిరినటువంటి సాధకులకు వారు ఎక్కడికైనా గుడికి వెళ్ళినా, లేదా ఒక విగ్రహాన్ని చూసినా, లేదా ఎవరైనా ధ్యానం గురించి ఆధ్యాత్మికత గురించి మాట్లాడుతున్నా సరే వారి యొక్క భ్రూమధ్య స్థానంలో చిమచిమ అని ఒక సెన్సేషన్ మొదలవుతుంది. సరిగ్గా ప్రతిరోజు ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు ధ్యానం చేయడం అలవాటు ఉందనుకోండి, సరిగ్గా నాలుగు ముప్పై అవ్వంగానే అతనికి ధ్యానం చేయాలన్నటువంటి పూనిక బలంగా కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా గుర్తులు. అతి ముఖ్యమైనది ఇంకొకటి ఏంటంటే, ధ్యానం బాగా కుదిరిన వాళ్ళకి ఎటువంటి కలత లేని నిద్ర అనేది ప్రాప్తిస్తుంది. అంటే వాళ్ళు రెండు గంటల సేపు నిద్రపోయినా సరే ఆ నిద్ర వాళ్ళకు సరిపోతుంది. అది కూడా ఎటువంటి నిద్రపోతామంటే సాక్షాత్తు పరిపూర్ణమైనటువంటి స్వచ్ఛమైనటువంటి కలత లేని కలలు లేనటువంటి నిద్రను మనం అనుభూతి చెందుతాం. ఇటువంటి సంకేతాలతో మనం మన శరీరంలోకి, మన నాడీ మండలంలోకి ధ్యాన శక్తి ప్రవహిస్తూ ఉంది, నేను సరిగ్గానే చేస్తూ ఉన్నాను అని అర్థం చేసుకోవాలి. వీటిలో ఏవి జరగకపోయినా సరిగ్గా ధ్యాన ప్రవాహ ధ్యానశక్తి ప్రవాహంలో ఆటంకం కలుగుతుంది అని మనం గుర్తుంచుకుని మన యొక్క సాధనను సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ధ్యాన సాధనలో ఇంకా లోతుగా అనుభవపూర్వకమైనటువంటి ఏదైనా సూచనలు, శిక్షణ కావాలనుకునేవారు అరుణాచలంలో మమ్మల్ని సంప్రదించి మేము ప్రతి నెల రెండు రోజుల పాటు కండక్ట్ చేసే కోర్సులో మీరు జాయిన్ అయ్యి ప్రాక్టికల్గా ఇక్కడ ధ్యానం ఏ విధంగా చేస్తాం, ధ్యానంలో జరిగే ఆటంకాలు ఏవి, ఏ విధంగా మనం ధ్యానం చేయాలి, ఏ విధంగా కూర్చోవాలి, ముద్రల యొక్క ఉపయోగం ఏంటి, అదేవిధంగా ఆసనం యొక్క ఉపయోగం ఏంటి, ధ్యానం లోతుల్లోకి వెళ్ళడానికి ఎటువంటి టెక్నిక్స్ని మనం ఫాలో అవ్వాలి, ధ్యానంతో మనం ఏం సాధించాలి, ధ్యానంతో ఏ విధంగా మన యొక్క అనారోగ్యాన్ని సైతం మనం హీల్ చేసుకోవాలి, ఇలా అనేక రకాలైనటువంటి ఆధ్యాత్మిక విషయాల్ని, సాధన రహస్యాల్ని మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు మీరు ఆ శ్రద్ధాభక్తులు, శ్రద్ధ మీలో కలిగి ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించి శిక్షణ పొంది, గురుముఖతః శిక్షణ పొంది మీరు సాధన చేసుకోండి. నమస్తే.